రాములు వారి వంశానికి చెందిన 63వ జనరేషన్ కి చెందిన వాడే మన రుద్రాన. కుంభాకి కావలసిన దానికోసం రుద్రాని బ్లాక్ మెయిల్ చేసి కుంభా రుద్రాతో కలిసి టైం ట్రావెల్ చేసి త్రేతాయుగం టైం కి వెళ్తారా? హలో ఫిలిం లవర్స్, రాజమౌళి గారు Mahesh Babu గారు కాంబినేషన్ లో వస్తున్న Varanasi movie story ఈ విధంగా ఉంటుందేమో అని చెప్పుకుంటూ సరదాగా మాట్లాడుకుందామా? అయితే వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. అప్కమింగ్ వచ్చే మూవీ అప్డేట్స్ కోసం, అలాగే మూవీ రివ్యూస్ కోసం, అలాగే మూవీస్ కి రిలేటెడ్ గా ఉండే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Cine Chit-Chat ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో పెట్టగానే ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావడం కోసం పక్కనున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ లో ఉన్న ఫిలిం లవర్స్ అందరికీ కూడా ఈ వీడియో లింక్ ని షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? చాలా మంది Varanasi టైటిల్ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో ద్వారా రాజమౌళి గారు ఇచ్చిన డీటెయిల్స్ చూసి Varanasi movie story ఈ విధంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి చెప్తున్నారు కదా. అలాగే స్టోరీ ఈ విధంగా ఉంటుందేమో అని నాకు అనిపించింది. ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాం. అయితే మూవీ స్టార్టింగ్ సీన్ ని కుంభా ఇంట్రడక్షన్ సీన్ తో స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కుంభా క్యారెక్టర్ ఎలాంటిది, తను ఎంత క్రూరంగా ఉంటాడు, అసలు తనకి ఏం కావాలి అనేది చూపిస్తూ సినిమా స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. లేదా 2027లో భూమిపై సంభవి అనే ఒక ఆస్ట్రాయిడ్ పడుతుంది. ఆ ఆస్ట్రాయిడ్ పడే సీన్ నుంచి మూవీ స్టార్ట్ అవ్వే అవకాశం ఉందని నేను అనుకుంటున్నా. అయితే ఈ Varanasi అనే మూవీకి మూవీ టీమ్ జెన్ 63 అనే టైటిల్ కూడా అనుకున్నారంట. రాజమౌళి గారు ఆల్రెడీ Mahesh Babu గారి మూవీలో రాముడి క్యారెక్టర్ చేశారు అని చెప్పారు. అయితే జెన్ 63 అనే టైటిల్ వింటుంటే నాకెందుకో మన రాములు వారి వంశంలో 63వ జనరేషన్కి చెందిన వాడే ఈ రుద్ర అయి ఉంటాడు. సో అందుకే రాములు వారి పోలికలతోనే ఈ రుద్ర కూడా ఉంటాడు. అందుకనే మూవీలో రాములు వారి క్యారెక్టర్ని, రుద్ర క్యారెక్టర్ని Mahesh Babu గారే చేశారు. అయితే కుంభాకి కావాల్సిన దానికోసం త్రేతాయుగం టైంకి వెళ్లాల్సి వస్తే ఆ త్రేతాయుగం నాటికి టైం ట్రావెల్ చేయాలంటే రాములు వారి వంశంలో పుట్టిన 63వ జనరేషన్కి చెందిన రుద్ర వల్లే సాధ్యమవుతుంది అనుకుంటా. అందుకనే కుంభ రుద్రాని బ్లాక్మెయిల్ చేసి రుద్రతో కలిసి 7200 BCE Treta Yuga Lanka నగరంలో జరిగే రామ రావణ యుద్ధం సమయానికి టైం ట్రావెల్ చేస్తారు. అయితే Kumbha and Rudra time travel చేసి వెళ్లేది సరిగ్గా రాములు వారు కుంభకర్ణుడిని వధిస్తున్న సమయానికి. అయితే రామాయణంలో ఈ విధంగా ఉంటుందంట. రాములు వారు కుంభకర్ణుడిని వధించిన విధానం, ముందుగా రాములు వారు కుంభకర్ణుడి శరీరం నుంచి తన రెండు కాళ్ళని వేరుగా చేసి, అలాగే తరువాత తన ఎడం చేతిని కూడా వేరుగా చేసి చివరగా కుంభకర్ణుడిని వధించినట్టుగా రామాయణంలో ఉందంట. అయితే Prithviraj గారి కుంభా క్యారెక్టర్ పోస్టర్ ని అబ్జర్వ్ చేశారా? ఆ క్యారెక్టర్ కి కుంభకర్ణుడికి రిలేటెడ్ గా ఉండేలా కుంభా అని పేరు పెట్టారు. అలాగే ఆ క్యారెక్టర్ కి రెండు కాళ్ళు అండ్ ఎడం చెయ్యి సరిగ్గా పనిచేయవు, కుడి చెయ్యి మాత్రమే పనిచేస్తుంది. ఇదంతా చూస్తే త్రేతాయుగంలో ఆ కుంభకర్ణుడికి ప్రస్తుతం ఉన్న ఈ కుంభాకి ఏదో రిలేటెడ్ పాయింట్ ఉంటుంది. అందుకే కుంభ రుద్రతో కలిసి త్రేతాయుగంలో రాములు వారు కుంభకర్ణుడిని వధించే టైంకి టైం ట్రావెల్ చేస్తారు. అయితే రాజమౌళి గారు ఈ సినిమా యొక్క స్టోరీ స్కేల్ పెద్దది అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటే నాకైతే ఈ Varanasi అనే సినిమా 2 పార్ట్స్ గా రిలీజ్ అవుతుందేమో అనిపిస్తుంది. పార్ట్ 1 కి టైటిల్ Varanasi the GlobeTrotter అని, పార్ట్ 2కి టైటిల్ Varanasi the TimeTrotter అని ఇలా మూవీని 2 పార్ట్స్ గా రిలీజ్ చేస్తారేమో అనిపిస్తుంది. ఒకవేళ అలా రిలీజ్ చేస్తే Varanasi the globe trotter movie మొత్తం కుంభాకి కావాల్సిన దానికోసం రుద్ర ఈ ప్రపంచంలో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ కి ట్రావెల్ చేస్తూ ఉంటాడు. అదే GlobeTrotter. పార్ట్ 1 మొత్తం ప్రపంచ యాత్ర చేస్తూ మూవీ చివర్లో కుంభ అండ్ రుద్ర ఇద్దరు కలిసి టైం ట్రావెల్ చేసి త్రేతాయుగానికి వెళ్ళగానే అక్కడ రాములు వారి రూపంలో ఉన్న మన మహేష్ సార్ని చూపించి లాస్ట్ లో Varanasi the TimeTrotter అనే టైటిల్ వేసి సెకండ్ పార్ట్ ఉంటుంది అని చెప్తారని నేనైతే అనుకుంటున్నా. సో Varanasi movie story ఈ విధంగా ఉంటుందేమో అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇదంతా రాజమౌళి గారు డీటెయిలింగ్స్ తో రిలీజ్ చేసిన టైటిల్ వీడియో చూసి స్టోరీ ఈ విధంగా ఉంటుందేమో అని సరదాగా ఈ వీడియో చేశా. కానీ ఏ మాట కామాట రాజమౌళి గారి మైండ్ కి అలాగే విజయేంద్ర ప్రసాద్ గారి మైండ్కి రీచ్ అవి ఆ విధంగా ఆలోచించడం మన వల్ల అయితే కాదు, ముఖ్యంగా నా వల్ల అయితే కాదు. నేనేదో సరదాగా movie story ఈ విధంగా ఉండొచ్చేమో అని ఈ వీడియో చేశా. అది కూడా మూవీ టీం మనకిచ్చిన ప్రమోషనల్ కంటెంట్ నుంచి క్రియేట్ చేసి. ఈ వీడియో చూసాక మీకేమనిపించిందో కామెంట్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, అప్కమింగ్ వచ్చే మూవీ అప్డేట్స్ కోసం, ఇలాంటి మూవీ రిలేటెడ్ వీడియోస్ కోసం, అలాగే మూవీ రివ్యూస్ కోసం మన సినీ చిట్ చాట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ రావడం కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఉన్న ఫిలిం లవర్స్ అందరికీ ఈ వీడియో లింక్ని షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై సినిమా.